Welcome to our channel. నా పేరు దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు gastroenterologist, interventional endoscopist doctor Jogu Kiran Kumar గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మీరు మెడికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ అని తెలిసిందండి, అలాగే ఇంటర్వెన్షనల్ ఎండోస్కోపిస్ట్ అంటే ఏంటి సార్? అసలు ఎవరు ఏ ఏ ఇబ్బందితో మీ దగ్గరికి వస్తుంటారు?
సో యూజువల్గా మన ఓపీడీలో గ్యాస్ ప్రాబ్లము, అసిడిటీ, అల్సర్స్, కడుపులో మంట, ఉబ్బరము, సో ఇట్లాంటి పేషెంట్స్, లేకుంటే కాన్స్టిపేషన్ అంట, మోషన్ ఫ్రీగా ఉండకపోవడము, సో మోషన్లో బ్లడ్ పడడము, పైల్స్, ఫిషర్స్, సో లేకుంటే కడుపులో నొప్పి, ఇట్లాంటివన్నీ కడుపుకు సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ యూజువల్గా ఆ టైప్ ఆఫ్ పేషెంట్స్ వస్తుంటారు. సో మనం ఏంటంటే వాళ్ళకి ఎండోస్కోపీ చేస్తుంటాం. యూజువల్గా ఎండోస్కోపీ అంటే మన కడుపులో చిన్న కెమెరా వేసి స్టమక్ వరకు చూస్తాము. సో కింది నుంచి కూడా కొలనోస్కోపీ అంటాం. కొలనోస్కోపీ అంటే మోషన్ ప్రిపరేషన్ ఇచ్చి కింది నుంచి కొలాన్ పెద్ద పేగు మొత్తం ఒక one fifty one seventy centimetre వరకు కంప్లీట్గా చూడడం జరుగుతుంది. సో చిన్న పేగులు చూడడానికి కూడా ఎంట్రోస్కోపీ అని ఉంటుంది. సో ఎంట్రోస్కోపీ తక్కువ చేస్తుంటాం. మనం యూజువల్గా ఎండోస్కోపీ అండ్ కొలనోస్కోపీ డైలీ చేస్తుంటాం.
డాక్టర్ గారు, రీసెంట్గా మా తెలిసిన వాళ్ళు ఒకరికి మీరు అన్నట్టు కొలనోస్కోపీ చేసాము, ఎండోస్కోపీ కూడా చేశారండి. ఏమన్నా భోజనం చేస్తేనే కొద్దిగా కడుపు నొప్పి వస్తుంది, లేకపోతే బాగానే ఉన్నారటండి. అలా ఎందువల్ల అవుతుంది డాక్టర్ గారు? ఏమీ లేదు, ప్రాబ్లం ఏం లేదు, డాక్టర్ గారు చూపిస్తే ఏమీ లేదన్న అన్నారు.
సో ఏంటంటే ఏమైనా సో బేసిక్గా ఏంటంటే దీన్ని గ్యాస్ట్రోపెరిసిస్ అంటాం. అంటే స్టమక్ మనకి యూజువల్గా ఫోర్ అవర్స్లో నైంటీ పర్సెంట్ ఫుడ్ ఎంటీ అయిపోతుంది. ఒక టెన్ పర్సెంట్ సిక్స్ అవర్స్లో, ఇంకో టూ అవర్స్లో కంప్లీట్ ఎంటీ అయిపోతుంది. సో ఎవరికైతే కొన్ని న్యూరలాజికల్ డిసీజెస్ ఉన్నాయో, లేకుంటే షుగరు, డయాబెటీస్, థైరాయిడ్ ఇట్లాంటివి ఉన్నాయంటే స్టమక్ స్లోగా ఎంటీ అవుతుంది. ఎందుకంటే ఎంటీ కావడం వల్ల ఫుల్నెస్ ఉంటుంది తినగానే. సో టూ త్రీ అవర్స్లో ఎంటీ అయ్యేది స్లోగా ఎంటీ కావడం వల్ల అక్కడే ఉన్నట్టు ఉంటుంది. సో ఇది మెయిన్ రీజన్ యూజువల్ గ్యాస్ట్రోపెరిసిస్. So అది అయి ఉండి ఉంటుంది, ఎందుకంటే మిగిలినంత డాక్టర్ అంతా నార్మల్. సో ఇదేంటంటే మనం క్లినికల్గా డయాగ్నోజ్ చేస్తాం. సో స్కాన్స్, ఎండోస్కోపీ అని నార్మలే ఉంటాయి, అన్ని నార్మలే ఉంటాయి.
అన్నీ నార్మల్గా ఉన్నాయండి,
బట్ తినగానే ఉబ్బుతుంది అంటే సో స్టమక్ అకామిడేట్ జరిగి కావట్లేదు. అంటే సో మనం ఫుడ్ స్టమక్ ఇట్లా ఉన్నప్పుడు తినగానే రిలాక్స్ అయ్యి ఇట్లా ఫిల్ అయిపోతుంది, పెద్దది అవుతుంది.
పెద్దది అవుతుంది.
తర్వాత స్లోగా అది దాని కంట్రాక్షన్ వల్ల కొద్ది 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 ఫుడ్ బయటకు ఎంటీ కావడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఈ ఎంటీ తక్కువ అయిపోయిందో, ఎంటీనెస్ స్లో అయిపోయిందో, సో ఇక్కడే ఉంటుంది. సో మనకి ఏంటంటే తినగానే బ్లోటింగ్, ఫుల్నెస్ అనిపిస్తుంది. సో ఎంటీ స్లో కావడం వల్ల ఫుల్ అనిపిస్తుంది ఇప్పటికి.
లేకపోతే కొద్ది కొద్ది తింటూ మంచిదంటారా వాళ్ళు?
సో అట్లాంటి ఉన్నప్పుడు మనం ఫస్ట్ అండర్లయింగ్ రీజన్ ఏది ఉందో చూసుకోవాలి. So sugar and thyroid, so any hormonal problems ఉన్నప్పుడు ఏంటంటే సో మెటబాలిజం స్లో కావడం వల్ల, సో మూమెంట్స్ నర్వస్ డిస్ఫంక్షన్ వల్ల, లాంగ్ స్టాండింగ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళ సో పంపింగ్ స్లో ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకి ఏంటంటే స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్ తీసుకోమంటాం, తినగానే పడుకోవద్దు. సో ఒక two three hours erect position ఉండడం వల్ల సో కొద్దిగా పడుకోవడం అట్లాంటి వాటి వల్ల మూమెంట్ తక్కువ ఉంటుంది. సో తినగానే పడుకోకుండా ఒక త్రీ అవర్స్ మెయింటైన్ చేస్తే ఫుడ్ తిన్నాక, సో డిపెండెంట్ పొజిషన్లో కొద్దిగా ఎంటీనెస్ బెటర్ అవుతుంది. సో యూజువల్గా స్మాల్ మీల్స్ మీరు అన్నట్టు స్మాల్ ఫ్రీ మనం ఫోర్ ఇడ్లీస్ తినే బదులు ఒక రెండు ఇడ్లీలు తిని ఇంకో టూ అవర్స్ తర్వాత రెండు ఇడ్లీ తినడం వల్ల ఫాస్ట్గా డైజెషన్ జరుగుతుంది, మూమెంట్ కూడా స్లోగా జరుగుతుంది. సో అడిక్వేట్ హైడ్రే ఫ్లూయిడ్స్ తీసుకోవడం వల్ల, అంటే మనం తినే డైట్లో సో లిక్విడ్స్తో పాటు సాలిడ్స్ అన్ని ఈక్వల్గా డిస్ట్రిబ్యూషన్ ఉండడం వల్ల, అండ్ కొన్ని మెడిసిన్స్ ఇస్తాం ప్రోకైనెటిక్, అంటే టెంపరీగా మూమెంట్ స్టమక్ మూమెంట్ మంచిగా జరగడానికి. వాటి వల్ల ఏంటంటే తొందరగా ఎంప్టీ కావడం వల్ల పేషెంట్కి సిమ్టమ్స్ తగ్గిపోతాయి. సో మెయిన్ ప్రికాషన్ అయితే small frequent meals is very good idea.
Small frequent Okay, small frequent.
Small frequent meals. So యూజువల్గా So యూజువల్గా మనం మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ తింటుంటాం. అట్లా కాకుండా సో మార్నింగ్ తిన్న తర్వాత సో అట్లాంటి బాగా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఒక one one and half idli morning తిన్నాక సో కొద్దిగా రిమైన్ అయిన ఫుడ్ లెవెన్ థర్టీకి అట్లా తీసుకోవడం వల్ల సో సిమ్టమ్స్ ఉండవు. సో సేమ్ ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత four o'clock they can distribute some amount of calories. So evening ఏదైనా స్నాక్, కార్న్ సంథింగ్ తీసుకోవడం వల్ల సో క్యాలరీస్ మెట్ అవుతుంటాయి అండ్ సిమ్టమ్స్ కూడా తగ్గిపోతాయి, బ్లోటింగ్ అట్లాంటివి రావు.
నేను కూడా ఇందాక చెప్పిన కేసులో ఒకవేళ ఏదైనా తిన అంటే పడని పదార్థం ఉంటే కూడా కడుపు నొప్పి రావడానికి అవకాశం ఉంది డాక్టర్ గారు.
సో పడని పదార్థం అంటే సో ఇరిటెంట్స్ అయినా, లేకుంటే స్పైసీ ఫుడ్స్ ఎక్కువ ఉండడం వల్ల, లేకుంటే ఆల్రెడీ చేసిన ఫుడ్స్ అంటే కెమికల్తో చేసిన ఫుడ్స్, వీటి వీటి వల్ల ఇరిటెంట్ వల్ల ఎక్కువ యాసిడ్ ప్రొడక్షన్ జరుగుతుంది. సో వాటి వల్ల హాట్ డాగ్స్ ఇట్లాంటి వాటి వల్ల ఏంటంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల ఎక్కువ యాసిడ్ ప్రొడక్షన్ వల్ల ఎక్కువ బర్నింగ్ రావడము, రిఫ్లక్స్ రావడం, గర్డ్ అని విని ఉంటారు కదా, రిఫ్లక్స్ రావడం ఇవి జరుగుతుంది.
అవునండి
సో ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల మనకి రిఫ్లక్స్ ఎక్కువ జరుగుతుంది, బర్నింగ్, అల్సర్స్ కూడా ఎక్కువ రావడం జరుగుతుంది,
అవునండి. ఇప్పుడు డాక్టర్ గారు ఒక వయసు వచ్చే వరకు రోడ్డు మీద పునుగులని, బజ్జీలని ఏవైనా తినేయగలుగుతామండి. కానీ కొంత వయసు వచ్చిన తర్వాత ఇంక ఏ తిన్నా ఎసిడిటీ అంటే పడుకున్నప్పుడు కూడా అంటే గొంతులోకి వచ్చేస్తుంది.
గొంతులోకి రావడం జరుగుతుంది.
ఇలా ఎలా ఎందుకు జరుగుతుంది డాక్టర్ గారు? మరి చిన్నప్పటి నుంచి తిన్న అలవాటు ఉంది, కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఇబ్బంది పడుతున్నారండి.
సో అంటే ఒకటి వచ్చాక ఏంటంటే యూజువల్ ఒబిసిటీ చూస్తుంటాం మనం. ఒబిసిటీ వల్ల కూడా సో రిఫ్లక్స్ రావడం, సెడెంటరీ లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా, స్ట్రెస్. సో మనకి ఎక్సెస్ యాసిడ్ ప్రొడ్యూస్ కావడం వల్ల కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల మీరు అన్నట్టు రిఫ్లక్స్ ఇంతకుముందు సబ్ క్లినికల్గా ఉంది, ఇప్పుడు బయటకు వస్తుంది. ఎందుకంటే అప్పుడు అన్ని ప్రాసెస్ ఫుడ్స్ లేవు, ఇప్పుడు ప్రాసెస్ ఫుడ్ ఎక్కువ, ప్లస్ స్ట్రెస్ స్ట్రెస్ వల్ల కూడా ఎక్సెస్ యాసిడ్ ప్రొడ్యూస్ కావడం జరుగుతుంది. Sedentary life styles, so life style sedentary ఉండడం వల్ల, సో లేట్ నైట్ మీల్స్ ఇవన్నీ అంతకుముందు లేవు కదా, మీరు అంటూ ఎర్లీగా తినేవాళ్ళు. So late night meals, processed food అయినా లేకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్డ్ ఫుడ్స్ వాటి వల్ల ఏంటంటే ఎక్కువ యాసిడ్ ప్రొడ్యూస్ కావడం, సో వాటికి యాడ్ అండ్ స్ట్రెస్ వల్ల కూడా సో ఎక్కువ యాసిడ్ ప్రొడ్యూస్ కావడం, ఎక్కువ రిఫ్లక్స్ రావడం జరుగుతుంది.
రిఫ్లక్స్ అవుతుంది. ఇంకా ఆ టైంలో రిఫ్లక్స్ వచ్చింది అనుకోండి, ఏం చేయమంటారు డాక్టర్ గారు వస్తే?
రిఫ్లక్స్ పై సో రిఫ్లక్స్ వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళు ఏమన్నా వార్నింగ్ సైన్స్ అంటే రొటీన్గా ఎప్పుడో ఒకసారి అకేషనల్గా రావడం is normal, కానీ రిపీటెడ్గా డైలీ వస్తుందా, సో ఏమైనా వెయిట్ లాస్ ఏమైనా అయ్యారా, మోషన్స్లో ఏమైనా బ్లడ్ వస్తుందా, సో ఆకలి డైలీ వా తిన్న ఫుడ్ అంతా వామిటింగ్ అవుతుంది, స్టేల్ ఫుడ్ అంటాం. సో కొద్దిగా రిఫ్లక్స్ రావడం అకేషనల్గా is okay, but రిపీటెడ్గా ముందు రోజు నైట్ తిన్న ఫుడ్ వస్తుందంటే ఏమన్నా లోపల ఏమైనా అబ్స్ట్రక్షన్ ఉంటే అట్లా రావడం జరుగుతుంది. సో ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఎండోస్కోపీతో చూసుకుంటే ఏమన్నా నారోయింగ్ ఉందా, ఫుడ్ పాత్ ఓపెనింగ్ బాగానే ఉందా చూసుకోవాలి. సో అది కూడా నార్మల్గా ఉంటే వాళ్ళు ప్రివెంట్ చేయడానికి ఏం చేయాలి అంటే సో చెప్పినట్టు స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్ తీసుకోవడము, అవాయిడింగ్ లేట్ నైట్ డిన్నర్స్, తినగానే పడుకోవద్దు, ఒక త్రీ అవర్స్ గ్యాప్ ఉంచాలి. ఫ్యాటీ మీల్స్ ఒకటేసారి ఎక్సెస్ ఫ్యాటీ మీల్ తీసుకోవడం అవాయిడ్ చేయాలి. వీటి వల్ల ఏంటంటే ఇక్కడ మన ఫుడ్ పైప్ ఉన్న స్పింక్టర్ సో కరెక్ట్ క్లోజ్ అయి ఉంటుంది, అది ఎక్కువ ఓపెన్ కావడం వల్ల ఎక్కువ రిఫ్లక్స్ రావడం జరుగుతుంది. సో కొద్దిగా యోగా ఇట్లాంటివి చేయడం వల్ల స్ట్రెస్ తగ్గి, యోగా, ఫిజికల్ యాక్టివిటీ వీటి వల్ల ఏంటంటే స్ట్రెస్ తగ్గడం వల్ల యాసిడ్ ప్రొడక్షన్ తగ్గుతుంది. సో దానివల్ల రిఫ్లక్స్ కూడా తగ్గుతుంది. సో లేట్ నైట్ డిన్నర్స్ ఇవి కూడా అవాయిడ్ చేస్తే బెటర్.
ఒకవేళ సడన్ గా వచ్చేసింది అనుకోండి గొంతుకు, ఇంకా రాత్రులు నిద్ర పట్టట్లేదు, రాత్రి పదకొండు గంటలకి అలాగా జరిగింది అంటే ఇమీడియట్ రిలీఫ్ గా ఉందంటారా?
సో ఇమీడియట్ రిలీఫ్ కి యాంటాసిడ్స్ ఉంటాయి. సో యాంటాసిడ్ తీసుకుంటే ఏంటంటే ఇమీడియట్ గా ఆ యాసిడ్ న్యూట్రలైజ్ కావడం జరుగుతుంది. సో ఇమీడియట్ గా సిమ్టమ్ అయితే రిలీఫ్ వస్తుంది. సో పీపీఐ అంటాం మనం, ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్ అంటే యాసిడ్ ప్రొడక్షన్ తగ్గించడం. సో అది తీసుకోవచ్చు. తీసుకుంటే కొద్దిగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత రిలీఫ్ వస్తుంది. బట్ ఇమీడియట్ రిలీఫ్ అయితే యాంటాసిడ్స్ బాగా పనిచేస్తాయి. అండ్ ఇమీడియట్ గా పడుకోకుండా కొద్దిగా ఇరెక్ట్ పొజిషన్ లో కూర్చోవడం. సో ఇరెక్ట్ పొజిషన్ లో కూర్చోవడం వల్ల ఏంటంటే ఆ యాసిడ్ పైకి రాకుండా కిందనే ఉంటుంది.
నా చిన్నప్పుడు అదే అనుకున్నానండి, వాళ్ళ కుర్చీ వాళ్ళ కుర్చీ అని ఉండేదండి. ఏంటి దీంట్లో పడుకున్నారని చూస్తే వాళ్ళకి మీరు అన్నట్టు ఇది ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది.
సో కంప్లీట్ పడుకునే దానికన్నా సో నేను ఇంతకుముందు చెప్పిన మెజర్స్ లో వాటితో పాటు ఇదొకటి ఒక థర్టీ డిగ్రీస్. సో మీరు అడిగారు కదా రిఫ్లక్స్ రాకుండా ఒక థర్టీ డిగ్రీస్ హెడ్ సైడ్ మంచం కాళ్ళ దగ్గర కొంత ఎలివేట్ పెట్టుకుంటే, సో ఇట్లా ఫ్లాట్ గా పడుకోకుండా ఒక థర్టీ డిగ్రీస్ ఎలివేట్ ఉంచుకుంటే రిఫ్లక్స్ తగ్గిపోతుంది.
అది పైకి రావడానికి కష్టం అవుతుంది, తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. ఇది కూడా ఒక మెజర్.
డాక్టర్ గారు, మరి ఆల్కహాల్ తీసుకోవడం వలన ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? చక్కగా తాగొచ్చు అంటారా?
సో ఆల్కహాల్ ఏ లిమిట్ అయినా ప్రతి హెడ్ టు టో అన్ని క్యాన్సర్స్ లో ఆల్కహాల్ కి రోల్ ఉంది. సో ఏ క్యాన్సర్స్ అయినా ఆల్కహాల్ ఒక one one of the main reason. So extra gastro ఇష్యూస్కి వచ్చి ప్రతి గ్యాస్ట్రో ఇష్యూ, సో కడుపులో అల్సర్స్ రావడం, బర్నింగ్ రావడము, లేకుంటే ఏంటంటే యూజువల్గా అల్సర్స్ ఫామ్ అయ్యి బ్లడ్ వామిటింగ్స్ వస్తుంటారు పేషెంట్స్ మాకు. బ్లడ్ వామిటింగ్స్ వచ్చినప్పుడు ఏంటంటే సో వాళ్ళ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఎక్కువ మొత్తంలో ఫుడ్ తీసుకోవడం, వామిటింగ్ రెచ్చింగ్ చేయడం వల్ల సో చిన్న ఇక్కడ మన ఫుడ్ పైపుకున్న జంక్షన్ టేర్ అవుతుంది. So large bout of vomiting చేసిన టేర్ కావడం వల్ల బ్లడ్ అంతా బ్లడ్ వామిటింగ్ వస్తుంది. సో యూజువల్గా ఇది చూస్తుంటాం, మ్యాలరీ విజిటేర్ అంటాం. సో దాంతోపాటు ఆల్కహాల్ వల్ల liver damage, so liver cirrhosis అయిపోతుంది. లివర్ సిరోసిస్ అంటే లివర్ హార్డ్ అవుతుంది. మామూలుగా సాఫ్ట్ ఉన్న లివర్ దాని కెపాసిటీకి మించి మెటబలైజ్ చేయడం వల్ల హార్డ్ అయిపోతుంది లివర్. హార్డ్ అయిపోయినట్టు ప్రెషర్ పెరిగి రక్తనాళాలు పగడము, బ్లీడింగ్ రావడము. సో ఇంకా గ్యాస్ట్రోలో ప్యాంక్రటైటిస్ అని వినుంటారు. ప్యాంక్రటైటిస్ అంటే సో మనం కావాలి తిన్న ఫుడ్ డైజెషన్ కావడానికి ప్యాంక్రియాస్ ఎంజైమ్ జ్యూస్ కంపల్సరీ అవసరం. సో ఎవరు ఎవరైతే ఆల్కహాల్ ఫ్రీక్వెంట్గా తీసుకుంటుంటారో సో ఆ ప్యాంక్రియాస్ అంతా డ్యామేజ్ అయిపోతుంది. సో డ్యామేజ్ కావడం వల్ల యాసిడ్ ప్రొడ్యూస్ కాదు. సో మోషన్లో ఫుడ్ అట్లే రావడము, ఆయిల్ ఫుడ్ రావడము, ఫ్యాటీ ఫుడ్ అంతా రావడము, సో డైజెషన్ సరిగా జరగదు, ఇవన్నీ జరుగుతుంటాయి యూజువల్గా అయితే. So mainly liver diseases, gastro ulcers, అండ్ ప్యాంక్రటైటిస్ ఇవి యూజువల్గా చూస్తుంటాం ఆల్కహాల్ వల్ల.
అంటే ఈ ఆల్కహాల్ ఎవరైతే ఎడిక్ట్ అయిపోయారో వాళ్ళకి ఫ్యాటీ లివర్ ఉన్నా ఏమన్నా సరే వాళ్ళు తట్టుకోలేక అలాగా తాగేస్తున్నారండి వాళ్ళు.
సో సో దాన్ని డిపెండెన్స్ అంటాం.
అయ్యి ఎలా సరే ఎలా కంట్రోల్ చేయము?
సో వాళ్ళు డైలీ తాగడము, సో ఉండలేకుండా ఉండడము, దానివల్ల డిపెండెన్స్ అంటాం. సో దాన్ని మనం ఏం చేస్తామంటే సో వాళ్ళని డీ అడిక్షన్ పంపిస్తాం. డీ అడిక్షన్ అంటే సో వాళ్ళకి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, స్టాప్ చేసి ఆల్కహాల్ స్టాప్ చేసి ఆల్కహాల్ తీసుకుంటే ఏవైతే వాళ్ళకు సెడేషన్ మత్తు వస్తుందో అవి ఇస్తాం.
ఉమ్.
వేయడం వల్ల so one week to two weeks ఆ టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల వాళ్ళు they will feel good sleep.
ఉమ్. Um.
So and craving కూడా యాంటీ క్రేవింగ్ మెడిసిన్స్ ఉంటాయి. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండా చేయడం, సో కొన్ని మెడిసిన్స్ ఉంటాయి వాటి వల్ల క్రేవింగ్ చేయడం.
ఉమ్.
So and counselling and simultaneous already అంత అడిక్ట్ అయి ఉన్నారంటే సో వాళ్ళకి లివర్ ఇంజురీ అట్లా ఏదైనా అయి ఉంటుంది, అవి కూడా చూస్తుంటాం.
um.
అంటే లివర్ ప్రాబ్లం ఏమైనా వచ్చిందా, ప్యాంక్రియాస్ ప్రాబ్లం వచ్చిందా అని చూస్తాం.
ఉమ్.
సో కౌన్సిల్ చేసి యాంటీ క్రేవింగ్ మెడిసిన్ యాడ్ చేస్తాం. సో that వాళ్ళు తాగాలని ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది మెల్లమెల్లగా.